బైబిల్ సైన్స్ అనలిస్ట్ ఉన్నారు మనతో మాట్లాడడానికి. హలో
హలో, చెప్పండి మేడం. హలో, అవునండి, చెప్పండి.
సంతోష్ కుమార్ గారు. సంతోష్ కుమార్ గారు, పాల్ బెగ్లీ చెప్పిన మాటల మీద ఇప్పుడు చర్చ జరుగుతోంది.
మరి వేదాల్లో ఉన్నప్పుడు వాళ్ళు చెప్తారు, వాళ్ళలో కూడా ఉందని వచ్చి వాళ్ళు
21న ట్రంప్ కి సంబంధించి మూన్ అన్నారు, అలాగే కొన్ని దేశాలకు సంబంధించి యుద్ధం రావచ్చు, లేకపోతే యుగాంతానికి అంతమైపోవడానికి ఇది నాంది అవ్వచ్చు అని చెప్పి మీరు కూడా వినే ఉంటారు. ఏం చెప్తారు? నిజంగా బైబిల్లో అలాగా డూమ్స్ డే ఉందా?
మేడం, ఇప్పుడు మాట్లాడుతున్న ఇదైతే నేను చూస్తున్నాను. గతంలో కూడా 2012 డిసెంబర్ 21 యుగాంతం అవుతుందని ఒక ఫ్రాడ్ న్యూస్, ఫేక్ న్యూస్ వచ్చింది.
అవును అవును.
బాధాకరం ఏమిటంటే అప్పుడు కూడా బైబుల్ని ఇన్వాల్వ్ చేశారు. బైబిల్లో కూడా ఇలా ఉందని బైబుల్ని ఇన్వాల్వ్ చేశారు. అయితే బైబిల్లో ఉన్నది ఏమిటంటే డూమ్స్ డే అనేది ఎవ్వరికీ తెలియదు, ఎవరు చెప్పలేరు అన్నది బైబిల్ చెప్పింది.
ఓకే.
ఇక ఇప్పుడు మాట్లాడుతున్న దానిలో బెగ్లీ చెప్పినటువంటి ఈ రెడ్ మూన్ గురించి అయితే ఏదైతే ఉందో, రెడ్ మూన్ అనేది ఒక సూచన అంతే.
రైట్
ఈ రెడ్ మూన్ వలన ఈ భూమికి కానీ విశ్వానికి కానీ ఏదో అయిపోతుంది అన్నది బైబిల్ చెప్పలేదు.
రైట్ రైట్. ఎందుకు బైబిల్ ప్రామాణికంగా మరి ఎప్పుడు ఈ చర్చ జరుగుతోంది?
డూమ్స్ డే
బైబిల్లో ఉదహరించారు, బైబిల్లో ఈ అధ్యాయంలో ఈ ప్రవచనం ఇలా ఇలా అని చెప్పి ఎప్పుడు కూడా 2012 కానివ్వండి, 2017 కానివ్వండి, ఇప్పుడు 2019 కానివ్వండి, వాళ్ళు చెప్పినవన్నీ చెప్పడం, భయపెట్టడం, దాని మీద చర్చ జరగడం తప్ప జరిగింది ఏమీ లేదు.
నిజంగా బైబిల్ పండితులైన వారైతే అది చెప్పరండి. ఇదంతా కూడా బైబిల్ను బ్లేమ్ చేయడానికి కొంతమంది బైబిల్ తెలియని, బైబిల్ అవగాహన లేని వాళ్ళు చేస్తున్న తప్పులు ఇవి. మీరు నేను చెప్తున్న రెఫరెన్స్లు కూడా ఒకసారి ఒకవేళ మీకు అవకాశం ఉంటే తర్వాత చూసినా పర్వాలేదు.
ఓకే
చూస్తే బైబిల్లో ఉన్నది వేరు, పబ్లిసిటీ అవుతున్నది వేరు.
ఓకే
ఒక మాట యేసుక్రీస్తు ఒక దాంతోనే వాళ్ళు చెబుతున్నది బైబిల్ను భ్రష్టు పట్టించి బైబిల్ను బ్లేమ్ చేయడానికి వాళ్ళు చెబుతున్నారని మీకు ఆధారం ఒకటే ఒక మాట అండి. మత్తయి సువార్త 24వ అధ్యాయము 36వ వచనంలో ఏముందో నేను చదువుతాను, జస్ట్ వినండి.
ఓకే.
డూమ్స్ డే గురించి అంటే ఈ విశ్వం వినాశనం అయిపోయే ఒక రోజు ఉంది, అది ఎప్పుడు అనేది దాని గురించి యేసు ప్రభు ఏమంటున్నాడంటే, ఆ గడియను గూర్చి తండ్రి మాత్రం అంటే దేవుడికే తెలుసు, ఏ మనుష్యుడైనను పరలోకమందలి దూతలైనను చివరికి నేను కూడా దానిని ఎరుగను, నా తండ్రి అయిన దేవుడు మాత్రమే దాన్ని ఎరుగును, ఏ మనిషి దాన్ని చెప్పజాలడు అన్నది మత్తయి 24లో 36వ వచనంలో ఉన్న మాట. ఇక అదే అధ్యాయంలో చంద్రుడు రక్తవర్ణమవుతాడు అన్న మాట కూడా 29, 30, 31 వచనాలలో కనబడే మాట అది.
ఓకే.
అది ఏమిటి అంటే విశ్వానికి అంతానికి ముందు ఇలాంటివి జరుగుతాయి. ఈ రెడ్ మూన్ జరగగానే విశ్వం ఏదో అయిపోతుందని కాదండి, ఇలాంటివి సూచనలు మాత్రమే.
ఓకే.
అది బైబిల్ స్పష్టంగా చెప్పింది. అదే మాట యావేలు
మరి ఎందుకు ఎప్పుడు వీటి మీద తీసుకొని ఈ బేసిస్ తీసుకొని మీలాంటి బైబిల్ సైంటిస్ట్ అనలిస్ట్ సొసైటీ వాళ్ళందరూ వాళ్ళని ఖండించడం లేకపోతే అలా ఏం చేయడానికి వీలు పడదంటారా?
లేదండి, పబ్లిక్ గా మేము చాలా చాలా గట్టిగా ఖండిస్తున్నాం. వాళ్ళకి రిజిస్టర్ లెటర్స్ పంపుతున్నాం, బైబిల్ బ్లేమ్ చేయొద్దు, బైబిల్లో లేనివి చెప్పొద్దు. బైబిల్లో అపార్థం చేసుకున్నారండి వాళ్ళు, అంతే.
ఓకే.
బైబిల్ చెబుతున్నది ఒకటి, బైబిల్ పేరు చెప్పి కొంతమంది చెబుతున్న అబద్ధాలు అవి. బైబిల్లో అలాంటివి లేవు. రెండవది సైన్స్ గురించి మాట్లాడుతున్నారు. ఆ సైన్స్ అనే దానికి ఒక పరిధి ఉందండి. సైన్స్ ఏమి సూపర్ కాదు, అంటే అన్ని విషయాలలోనూ పరిణితి చెందలేదు. సైన్స్ లో కూడా చాలా ఫెయిల్యూర్స్ ఉన్నాయి. అయితే బైబిల్ ప్రకారము యుగాంతం అనేది జరుగుతుంది, అది ఎప్పుడు అనేది మనిషి చెప్పలేడు.
బైబిల్ ప్రకారమే కాదండి, ఇప్పుడు వేదాలు కూడా యుగాంతం ఉంది, అలాగే ఖురాన్ లో కూడా యుగాంతం, ప్రతి మతంలో ప్రతి విశ్వాసంలో కూడా
వేదాల ప్రకారం ఉంటుంది. ఇప్పుడు ఈ సైక్లిన్ ఏమన్నా
అవునండి, అవును అవునండి
యుగాంతం ఉంది అని చెప్పి అక్కడ ఉంది.
సైక్లిన్ అనేది తిరుగుతూ ఉంటుంది.
అవునండి అవునండి. నేనంటే నేను బైబిల్ అనలిస్ట్ కనుక బైబిల్ గురించి మాత్రమే మాట్లాడుతున్నాను.
Yeah yeah ఓకే.
అందుకోసం బైబిల్లో యుగాంతం ఉంది, కానీ బైబిల్ క్లియర్ గా చెప్పింది ఏంటంటే ఏ మనిషి దానిని ఎరుగడు అని ఉంది, ఏ మనిషికి తెలియదని ఉంది. 2012 డిసెంబర్ 21 యుగాంతం అవుతుందని బైబిల్ చెప్పిందని ఆ రోజు బైబిల్ మీద బ్లేమ్ చేశారు. ఈ రోజు ఇతను మాట్లాడుతున్న మాట కూడా బైబిల్ బ్లేమ్ చేయడానికే బెగ్లీ అనేటువంటి అతను. ఆ తర్వాత వాళ్ళ అనలిస్టులన్నీ కూడా చాలా చాలా రాంగ్ అనమాట.
అండ్ ఇంకో విషయం సంతోష్ కుమార్ గారు, ఎప్పుడు కూడా ఈ యుగాంతం కానివ్వండి, లేకపోతే మీరు అన్నట్టుగా ఇన్ని డేట్స్ కోట్ చేయడం కూడా, గ్రెగేరియన్ క్యాలెండర్ కావచ్చు, హిబ్రూ, ఇవన్నీ కూడా వెస్టర్న్ కంట్రీస్ నుంచి వాళ్ళు ప్రస్తావన తీసుకురావడం మూలంగా చర్చ జరుగుతుంది. కానీ ఇక్కడ నుంచి వెళ్ళిన సందర్భం మాత్రం ఇక్కడ నుంచి ఎవరు మాట్లాడిన సందర్భం అయితే లేదు. ఇదైతే అంగీకరించేది.
ఎందుకంటే నేను చెప్తాను వినండి, ఎందుకంటే మనకి అమెరికా వాడు ఏ డ్రెస్ తెస్తే ఆ డ్రెస్ వేసుకోవడం అలవాటు, ఏమండి, వాడే సినిమా తీస్తే ఆ సినిమా తీయడం
ఓకే.
ఇక్కడ
అలవాటు, వాడే ఫుడ్ తింటే ఆ ఫుడ్ అలవాటు చేసుకోవడం మనకి అలవాటు. మన దేశంలో మంచి సంస్కృతి ఉంది, ఆ మంచి సంస్కృతిని కూడా మనం పాడు చేసుకొని అమెరికా వాడు చినిగిన గొట్లు వేసుకుంటే మనం చినిగిన గొట్లు వేసుకుంటున్నాం. నేను మన దేశాన్ని ప్రేమిస్తాను. బైబిల్లో ఉన్న మంచి సంస్కృతి విదేశాల్లో లేదండి, భారతదేశంలో ఉంది.
రైట్.
బైబిల్ చెప్పిన మంచి సంస్కృతి విదేశాల్లో లేదు. నేను అమెరికాను ఒప్పుకోను, విదేశాలను ఒప్పుకోను, వాళ్ళ సంస్కృతి బాగాలేదు.
ఓకే.
బైబిల్ బాగుంది, బైబిల్లో ఉన్నది భారతదేశంలో చూస్తున్నాను కానీ నేను విదేశాల్లో చూడటం లేదు.
అందరూ ఒకటే బైబిల్ ని ఫాలో అవుతారు, మరి ఎందుకు వాళ్ళకి ఎవరికి వాళ్ళు ఇండివిజువల్ గా ఇలాగ బయటకి రావడం ఎంతవరకు కరెక్ట్ అంటారు? అంతా ఒకటే బైబిల్. ఇప్పుడు యేసుక్రీస్తు చెప్పినా ఒకటే, కృష్ణుడు చెప్పినా, రాముడు చెప్పినా, అల్లా చెప్పినా ఒకటే.
అవును అవును, మంచి అనేది ఎవరు చెప్పినా అంగీకరిద్దామండి.
రైట్,
మంచి ఎవరు చెప్పినా అంగీకరిద్దాం. అయితే ఇక్కడ బైబులా, ఖురానా, భగవద్గీత అనేది పక్కన పెడితే బైబుల్ అనేది అందరూ దానిని అనలైజ్ చేయలేకపోయారు.
okay
Bible మాకు తెలుసు అని పట్టుకున్న వాళ్ళు కూడా బైబిల్ సరిగ్గా చెప్పలేకపోయారు, evidences లేవు.
okay, right,
రెండవది ఏంటంటే ఇప్పుడు ట్రంప్ కావచ్చు, ఇంకోళ్ళు కావచ్చు అండి, ఇలాంటివి ఎందుకు పుడతాయంటే గవర్నమెంట్ లో వాళ్ళ ఫెయిల్యూర్స్ అనేవి ఏవైనా వచ్చి వాళ్ళ పరిస్థితులు బాగోనప్పుడు ఇలాంటి తెర మీద తీసుకొచ్చి విషయాన్ని సబ్సైడ్ చేస్తారు.
అది
ఓకే.
విషయాన్ని సబ్సైడ్ చేసి ఒక క్రియేట్ చేస్తారు, ఒక సెన్సేషన్ క్రియేట్ చేసి ప్రపంచాన్ని దృష్టి మరలిస్తారు.
Ramesh గారు ఒకసారి సంతోష్ కుమార్ గారు, రమేష్ గారు మిమ్మల్ని మీతో మాట్లాడతారు.
ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం అండి. సైన్స్ కి పరిమితులు ఉన్నాయి. సైన్స్ యొక్క గొప్పతనమే అది, తన పరిమితుల్ని తాను గుర్తిస్తుంది. అన్ని తనకు తెలుసు అని గప్పాలు కొట్టుకోదు. ఆ గప్పాలు కొట్టుకునేది వేరు. ఆ గ్రంథాలు చూసే ఇట్లా అన్ని తెలుసు అనుకునే మాట్లాడతారు. ఇప్పుడు సైన్స్ వేరు అన్నప్పుడు, సైన్స్ కుండే పరిమితులు ఉన్నాయి అన్నప్పుడు, సైన్స్ కి సంబంధం లేనప్పుడు బైబిల్లో సైన్స్ ఎందుకు ఎతుకుతున్నారు? ఎండమావిలో నీళ్లు ఎతికితే దొరుకుతుందా? ఇక్కడ విషయం ఏంటంటే, మీరు ఈ రోజు మీరు ఏది మాట్లాడినా ఏ ఒక్క చిన్న విషయాన్ని కానీ బైబిల్ నుంచి కానీ ఇంకో ఉద్గ్రంథంలోంచి కానీ చదివి ఎవరు తయారు చేయరు. ఈ రోజున్న సైన్స్ అండ్ టెక్నాలజీ అంతా కూడా తరతరాలుగా మానవాళి తమ అనుభవాల్లో నుంచి తయారు చేసుకున్నదే. ఇది మొదటి అంశం గుర్తించాల్సింది. అట్లాగే మన దామోదర్ శర్మ
ఏమండి మీరు వినండి, మీరు వినండి, సైన్స్ ఉన్నటువంటిది చెప్తాను వినండి.
గారు అన్నట్టు అక్కడ మూలాలు ఎక్కడ ఉన్నాయి?
మీరు కొద్దిసేపు మాట వినాలి, కొద్దిసేపు నా మాట వినాలి, కొద్దిసేపు నా
మూలాలు ఖచ్చితంగా ఆది మానవులు చెట్టు తర్రల కొండ గుహల్లో
ఆది మానవుల కన్నా కూడా మూలం ఉంది కదా.
మాట వింటే మీకు అర్థమవుతుంది. సైన్స్ ఉన్న పరిధి ఏంటో సైన్స్ ఉన్న పరిధి ఏంటో నేను చెప్తాను.
ఆది మానవులు కూడా ఎలా వచ్చిండ్రు?
నివసించిన కాలం నుంచి
ఒక విషయం మనం
ఒక మాట వినండి,
ఉంది ఇక్కడ మూలం.
గమనించిన విషయం ఏంటంటే
మీరు సైన్స్ ఉన్న పరిధి చెప్తాను నేను.
కాబట్టి సైన్స్ ను మానవాళి తయారు చేసుకున్నది, ఇది ఎక్కడి నుంచో ఊడపడింది కాదు.
మానవులు తయారు చేసింది
ఎవరు తయారు చేశారు,
అది
తర్వాత ఒక్క నిమిషం
దాని
దాంతో మేము ఏం
అండి,
మూలాలేంటి అన్నది కాదు ఇప్పుడు
చేస్తామండి,
అది కాదు.
సందర్భం.
ఇక్కడ విషయం
కాదు కాదు,
ఒక్క మాట వింటారా?
ఏంటంటే మనం గమనిస్తే
మన
ఒక్క మాట వింటారా?
ప్రతిదీ కూడా ఆ రకంగా ఈ రోజు అందరూ ఎందుకు సైన్స్ మా దగ్గర ఉందని చెప్పుకుంటున్నారు, నా వేదాల్లో ఉంది, నా ఖురాన్లో ఉంది, నా బైబిల్లో ఉంది అనేది ఎందుకు చెప్పుకుంటున్నారు?
ఒక్క మాట వినాలి. మీరు మాట్లాడితే ఎలాగా? ఒక మాట వినండి. ఈ రోజు వృక్ష శాస్త్రం అనేది వచ్చింది.
ఈ రోజు సైన్స్ మానవులు సాధించిన విజయాన్ని దృష్టిలో
వినండి వినండి,
అది
పెట్టుకొని అది
సైన్స్ గొప్పది కాదు,
అది
అనకపోతే లేని
ఏకీభవిస్తున్నారు రమేష్ గారు,
కాదండి
పరిస్థితి
సైన్స్ గొప్పది
అది
ఉంది.
కాదు,
ఏకీభవిస్తున్నారు.
ఇక్కడ
కానీ ఇప్పుడు చర్చ అది
ఏకీభవిస్తానండి. ఇప్పుడు
సైన్స్ గొప్పది
కాదు,
నేను చెప్పిన దానికి
కాదు.
ఇంతకుముందు
సమాధానం
ఇప్పుడు చర్చ అది కాదు.
చెప్పిన దాంట్లో
రాలేదు,
ప్లీజ్ ఒక నిమిషం, ఒక నిమిషం.
అక్కడ వచ్చింది కాబట్టి వారు చెప్పినా వీరు చెప్పినా.
వచ్చింది కాబట్టి
ఇక్కడ ఇంకొక విషయం వచ్చింది.
లేదు లేదు, ఇప్పుడు చర్చ అది కాదండి.
ఇక్కడ ఇంకో 2012 Doomsday అనేది
ఒక మాట వినాలి మీరు, ఒక మాట వినాలి.
ఇంకొకటి
విషయం తెలుసుకోవాలి.
లేదు లేదు, వృక్షశాస్త్రం అని పుట్టింది అంటే, వృక్షశాస్త్రం అని పుట్టిందంటే
అది బైబిల్ని కోట్ చేసి చెప్పింది కాదు వాళ్ళు. ఆ డూమ్స్ డే అని చెప్పింది ఏంటంటే, ఆ రోజు చెప్పింది ఏంటంటే మయన్ క్యాలెండర్ అనేది
అవును
సైన్స్ క్యాలెండర్
సంతోష్ కుమార్ గారు ఒక్క నిమిషం ఉండండి, ఏం వినపడట్లేదు.
2012 అప్పటి వరకు మాత్రమే ఉంది, ఆ తర్వాత లేదు అనేది కాదు అనడం వల్ల చెప్పింది.
ఏ
ఇప్పుడు వీరు చెప్పింది కరెక్టా, పాల్ బెగ్లీ చెప్పింది కరెక్టా? ఎవరు తీర్మానం చేయాలి?
అదే అడుగుతున్నాం.
ఎవరు తీర్మానం చేయాలి?
ఇప్పుడు ఎవరు ఎందుకు
బైబిల్
ఇప్పుడు సంతోష్
పద్దాక
మీ దగ్గర బైబిల్ ఉంది చూడండి,
కుమార్ అనే ఆయన ఒక హైదరాబాద్ లో ఒక ప్రాంతంలో ఏదో ఒక ప్రాంతంలో ఉండి నేను చెప్పిందే గొప్ప, ఆయనకేం తెలియదంటే, పాల్ బెగ్లీ ఆయన చెప్పింది ఇంటర్నేషనల్ వస్తా ఉంది కదా, ఆయన కూడా బైబిల్లో ఇప్పుడు ఈయన చెప్పిన సూక్తులు ఏవైతే ఉన్నాయో ఆయన జోయల్
బైబిల్లో ఉంది చూడండి.
సేమ్ అదే బైబిల్.
నుంచే కదా, ఆయన కూడా జోయల్ నుంచే చెప్తున్నారు కదా.
దాన్ని అర్థం చేసుకోవడంలో ఉంటుంది.
నేను అనేది అర్థము వారికంటే సంతోష్ కుమార్ గారికి ఎక్కువ అర్థమైంది, పాల్ బెగ్లీకి అర్థం కాలేదనా?
ఇంటర్నేషనల్ స్థాయిలో చెబితే అబద్ధం అని నిజమైపోతుందా? మీరు చెప్పండి, ఇంటర్నేషనల్ స్థాయిలో చెబితే అబద్ధం నిజమవుతుందా?
ఇది ప్రపంచవ్యాప్తంగా కూడా ఇలాంటివి ఏవైతే ఉన్నాయో బైబిల్ పేరు చెప్పి కానీ ఇంకో పేరు చెప్పి కానీ గ్రంథాల పేరు చెప్పి ఇలా భయపెడుతుంటారు.
మీరు ఒప్పుకుంటారా? అది ఇంటర్నేషనల్ స్థాయిలో చెబితే అర్థమవుతుందా?
అందుకే బుద్ధుడు ఒక మాట అంటాడు.
రైట్, సంతోష్ కుమార్ గారు చెప్పండి.
అది ఏమంటే ఇంటర్నేషనల్ స్థాయిలో ఒక అబద్ధం చెబితే అది నిజం అవుతుందా?
నిజం ఎవరు ప్రూవ్ చేయాలి? మీ బైబిల్ నిజాన్ని ఎవరైనా ప్రూవ్ చేయడానికి ఒక అథెంటిక్ ఎవరైనా ఉన్నారా?
వాళ్ళకున్నటువంటి స్థాయి వేరు, వాళ్ళకున్నటువంటి ఎక్విప్మెంట్ వేరు, వాళ్ళకున్న అవకాశాలు వేరు, వాళ్ళకున్న మీడియా వేరు, వాళ్ళకున్న మీడియాని బట్టి వాళ్ళు చేసుకోగలరు.
కాదండి, ఎవరు ప్రూవ్ చేయాలి? సంతోష్ కుమార్ గారు ప్రూవ్ చేస్తారా, లేకపోతే ఇంకెవరైనా ప్రూవ్ చేయడానికి ఉన్నారా?
నిజం అనేది ఎప్పుడు కూడా లేటుగా వస్తుంది.
ప్రత్యక్షం కనిపిస్తుంది కదా, కనిపిస్తుంది కదా రేపు.
Who has to prove?
నిజం అనేది గడప దాటిలోపే అబద్ధం ప్రపంచాన్ని చుడుతుంది.
అదే, who has to prove?
మీరు వినండి, నిజం అనేది గడప దాటిలో ప్రపంచాన్ని చుడుతుంది ప్రపంచం.
నేను వింటున్నానండి, పాల్ బెగ్లీ గారు చెప్పింది కరెక్టా, సంతోష్ కుమార్ గారు చెప్పింది కరెక్టా అని ఎవరు ప్రూవ్ చేయాలి?
బైబిల్, ఎందుకంటే బైబిల్
బైబిలే కదా, బైబిల్నే ఇప్పుడు
బైబిల్ కన్నా ముందు ఇంకా వేరే ఉంది కదా.
బైబిల్ చెప్పారు కదా,
బైబిల్నే కోట్ చేసింది పాల్ బెగ్లీ గారు, బైబిల్నే కోట్ చేశారు.
ఏ చూపించమని చెప్పండి, చూపించమని చెప్పండి.
సంతోష్ కుమార్ గారు కూడా బైబిల్నే కోట్ చేశారు.
లేదు, బైబిల్ చూపించమని చెప్పండి. నేను చెప్పిన
ఆయన బైబిలే చూపెట్టాడు. ఆయన జోయల్, నేను
ఆయన చెప్పారు
రిఫరెన్స్ చెప్పాను,
చెప్తాను, ఆయన కోట్ చేశాడు.
కదండి,
ఆ బైబిల్లో ఉన్నది యాజ్ this చదివి దాన్ని కొరిలేట్ చేసి చెప్పారు.
ఆ కోడ్ చేసిన
మీరు అది వినండి ముందు.
విషయాన్ని సరిగ్గా అనలైజ్ చేయమంటున్నాను.
ఆయన చెప్పింది ఏం చెప్పారో, ఆయన ఏ వచనాన్ని చెప్పారో, ఏ అధ్యాయంలో నుంచి ఏ వచనాన్ని చెప్పారో అది చూడండి ముందు.
కోడ్ చేసిన విషయాన్ని సరిగ్గా అనలైజ్ చేయండి, అనలైజ్ చేయండి, సరిగ్గా అనలైజ్ చేయమని చెప్పాను. నో నో నో, ఒక రెఫరెన్స్ చూపించారు, దాన్ని సరిగా అనలైజ్ చేయట్లేదు మీరు. సరిగ్గా అనలైజ్ చేస్తే మీకు అర్థమవుతుంది.
అదే అండి, ఎవరు ఇప్పుడు నేను అన్నది మళ్ళా మీకు అర్థం కాలేదు. సంతోష్ కుమార్ గారు ఆ అనలైజ్ సరిగ్గా చేసేది సంతోష్ కుమార్ చేసిన అనలైజ్ కరెక్టా, లేకపోతే పాల్ బెగ్లీ గారు చేసిన అనాలిసిస్ కరెక్టా అనేది ఎవరు చెప్పాలి?
చెప్పండి, మీరు ఒకసారి చూస్తే మీకే అర్థమవుతుంది, ఎవరు చెప్పనవసరం లేదు.
నేనెందుకు చూడటం?
రేపటి
మీరు చెప్పిన
మీరు
రోజు
దాంట్లోంచి నేను చూడటం
చూడకుండా,
తెలుస్తుంది కదా.
ఏంటి? ఇప్పుడు వాస్తవాలు తెలుస్తున్నాయి కదా, ఇది వస్తా ఉందని చెప్పారు కదా.
అవునండి, ఒక ఆరోపణ వచ్చినప్పుడు మీరు ఎందుకు చూడరు? ఎలా చూస్తా ఉంటారండి? లేదు, మీరు చూడాలి. చూడకుండా ఒక విషయాన్ని ఎలా నిర్ధారిస్తారు మీరు?
ఇప్పుడు చూడటం అనే దానికి మళ్ళీ దాని మీద ఏమైనా పరిశోధన చేయాలా? ఉత్తరం చూడటం కాదు కదా.
అంటే మీరు చేయాలి, మరి తప్పదు.
కాదండి, ఎవరు చెప్పాలి? ఇప్పుడు మీరు చెప్పాలి. అది ఎవరు చేయాలి? మీరు లేదా పోప్ గారు చేస్తారా, లేకపోతే ఎవరు చేస్తారు? ఎవరో ఒకళ్ళు ఉండాలి కదా.
ఇప్పుడు బైబిల్ ని అందరూ కూడా మిస్యూజ్ చేస్తున్నారు, ఎవరికి వాళ్ళు చేస్తున్నారని మీరు చెప్పారు కాబట్టి ఎవరు దాన్ని
అది బైబుల్ ఎవరి చేతిలో ఉన్నా, బైబుల్ ఎవరి చేతిలో ఉన్నా
బైబిల్లో రాసింది కరెక్టే కావచ్చండి,
అవును, ఎవరు చెప్పాలి?
అథెంటిసిటీ అడుగుతున్నారండి అంతే సంతోష్ గారు.
దాన్ని ఎందుకు అలా మిస్యూజ్ చేస్తున్నారు? ఇప్పుడు ఒక్కసారి కాదు కదా, ఇది ఎన్నోసార్లు జరిగినటువంటి విషయం కదా, ఈ ఒక్కసారి జరిగిన విషయం కాదు కదా. ఏ ప్రమాణంగా బైబిల్లో రాసి ఏ ప్రమాణంగా చెప్పారు అనేటువంటి విషయం ఉంటుంది కదా. ఆ విషయాన్ని మనం ఎవరు అథెంట్ చేయాలి?
రైట్ రైట్, ఓకే, ఒక బ్రేక్ తీసుకుందాం. స్టే.